Hi friends, welcome back to my channel Maa Inti Abhiruchi. ఇంక ఈరోజు వీడియోలో టిఫిన్ సాంబార్ తయారీ విధానం ఎలా అని చూద్దామండి. ఇంకా ఈ టిఫిన్ సెంటర్ వాళ్ళు చేసే సాంబార్లో వచ్చేసి పప్పు అసలు ఉపయోగించరు అనమాట. అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా తయారు చేస్తారు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇడ్లీలోకి, దోశలోకి, పొంగల్లోకి, వెరైటీ రైస్లోకి, అన్నంలో కూడా చాలా బాగుంటుంది అనమాట. అప్పటికప్పుడు పప్పు ఉడికించే పని లేకుండా, కుక్కర్తో అవసరం లేకుండా ఏ విధంగా ఈ ఇడ్లీ సాంబార్ తయారు చేయాలని చెప్పేసి ఇంకా ఈ వీడియోలో అయితే చేసి చూపించబోతున్నానండి. చాలా ఈజీ, బ్యాచిలర్స్కి అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. మీరు ఒకసారి చేసి చూసారంటే మీరే చెప్తారు, అంత బాగుంటుంది. మరి ఇంకా వీడియోలోకి వెళ్ళి దీని తయారీ విధానం ఎలా అని చూసేద్దామా. ఇంకా ఈ రోజైతే నేను ఈ ఇన్స్టెంట్ సాంబార్ వచ్చేసి ఇండియాస్ ఫస్ట్ హెల్దీ కుక్వేర్ అయిన the Indus valley నుంచి మన కోసం పంపించిన three ply stainless steel sauce పాట్లో అయితే ఈ బిర్యానీ తయారు చేయబోతున్నానండి. ఇప్పుడైతే మనకి ఇండస్ వ్యాలీలో గ్రేట్ ఫ్రీడమ్ సేల్ అయితే జరుగుతుందనమాట. దానివల్ల ఏంటంటే మీరు ఇండస్ వ్యాలీలో ఏ కుక్వేర్ తీసుకున్నా ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ అనేది ప్రతి కుక్వేర్ పైన ఉంటుంది. అంతేకాకుండా మీరు కనుక నా కూపన్ కోడ్ కృప ట్వెల్వ్ ఉపయోగించారంటే కనుక వాళ్ళు ఇచ్చే ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్తో పాటు నా కూపన్ కోడ్ ఉపయోగించడం వల్ల ఇంకా ఎక్స్ట్రా ట్వెల్వ్ పర్సెంట్ డిస్కౌంట్ అనేది ప్రతి కుక్వేర్ పైన ఖచ్చితంగా ఉంటుంది. ఇంకా ప్రతి ఒక్కరికి తెలిసిందేనండి, the Indus వ్యాలీలో ప్రతి ప్రోడక్ట్ చాలా క్వాలిటీగా ఉంటాయన్నమాట. అది స్టీల్ కానివ్వండి, ఐరన్ కానివ్వండి, క్యాస్ట్ ఐరన్ కానివ్వండి, ప్రతి ఒక్కటి చాలా బాగుంటుంది. అంతేకాకుండా ఎటువంటి కెమికల్ కోటింగ్స్ ఉండవన్నమాట. Hundred percent toxic free cookware అయితే వీళ్ళ దగ్గర ఉంటుందండి. ఇంకా నేను తీసుకున్న ఈ సాస్ పాట్ అయితే ట్వంటీ టూ సెంటీమీటర్స్ అనమాట. ఇది వచ్చేసి ఒక అర కిలో రైస్ అనేది పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. అంతేకాకుండా ఇది సాంబార్ లాంటివి ఇంకా కర్రీస్ లాంటివి కూడా తయారు చేసుకోవచ్చు అనమాట. ఎప్పటికప్పుడు వాళ్ళు డిస్కౌంట్ అనేది ఇస్తారు. అంతేకాకుండా ఈ విధంగా కూపన్ కోడ్ ఉపయోగించడం వల్ల ఇంకా ట్వెల్వ్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. అంతేకాకుండా ఇప్పుడు గ్రేట్ ఫ్రీడమ్ సేల్ జరుగుతుంది కాబట్టి ఫ్రీ గిఫ్ట్స్ కూడా ఉన్నాయండి. ఇంక ఇక్కడ మీకు నేను చూపిస్తున్నాను కదా, ఇదైతే భలే హెవీ వెయిట్లో ఉంది. సైడ్ వచ్చేసి ఈ విధంగా రౌండ్గా ఉందన్నమాట. నాకైతే భలే నచ్చింది, మంచి ఫినిషింగు. శాండ్విచ్ బాటమ్ ఇచ్చారు కాబట్టి గ్యాస్ స్టవ్ మీద మాత్రమే కదండి, మనం కరెంట్ స్టవ్ మీద కూడా పెట్టుకోవచ్చు. ఇది బిర్యానీ లాంటివి చేసినప్పుడు ఇంకా బాగుంటుంది. మనం అట్ల ప్యాన్ మీద పెట్టేసి కూడా దమ్ వేయొచ్చు, అంత బాగుంటుంది. నాకైతే భలే నచ్చింది. మీరు ఏ కుక్వేర్ కావాలనుకున్నా ఒకసారి ఇండస్ వ్యాలీ వెబ్సైట్లోకి వెళ్ళి చూడండి. చాలా రకాల కుక్వేర్ అనేది వాళ్ళు ఉంచారనమాట. మీకు నచ్చింది మీ ఫ్యామిలీ తగ్గ సైజులో వచ్చేసి మీరు ఎంచుకోవచ్చు. నాకైతే ఈ సాస్ పాట్ వచ్చేసి బాగా నచ్చిందండి. ఇంకా ఈ రోజు అయితే దీంట్లో నేను ఇన్స్టెంట్ సాంబార్ తయారు చేయబోతున్నాను. ప్యాన్ అయితే పెట్టేశానండి. పెట్టేసి ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు వేస్తున్నాను, జీలకర్ర వేస్తున్నాను, వెల్లుల్లి ఇంకా ఎండుమిర్చి వేసానండి. కొంచెంగా ఇంగువ కూడా వేస్తున్నాను. ఇంగువ వేస్తే టేస్ట్ చాలా చాలా బాగుంటుందన్నమాట. ఉంటే కనుక వేయండి, లేకపోతే కనుక వదిలేయండి, పర్లేదు. ఇవి కాస్త వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో నేను రెండు మీడియం సైజు ఉల్లిపాయలు ఈ విధంగా కట్ చేసి వేసాను. కొంచెంగా కరివేపాకు వేసాను, పచ్చిమిర్చి వేసాను, టమాటోలు ఈ విధంగా కట్ చేసి వేస్తున్నాను. తర్వాత రుచికి తగినంత ఉప్పు వేసానండి. కొంచెంగా పసుపు వేస్తున్నాను. తర్వాత ఒక వన్ టేబుల్ స్పూన్కి తక్కువగా నేను ఇంట్లో తయారు చేసే తమిళనాడు కారం అయితే వేస్తున్నాను. మీ దగ్గర సాంబార్ పొడి ఉంటే కనుక అది వేయండి, సరిపోతుంది. మామూలు కారం కాదనమాట, సాంబార్ పొడి కానీ లేదంటే ఇది కానీ వేయండి. వేసిన తర్వాత ఒకసారి బాగా ఫ్రై చేస్తున్నానండి. మీరు కావాలనుకుంటే కనుక కుక్కర్లు ఇవన్నీ వేసేసి తగిన నీళ్లు పోసి మీరు ఒక రెండు మూడు విజిల్స్ కూడా రానివ్వచ్చు. నేనైతే కుక్కర్ అవసరం లేకుండా ఈరోజు అయితే ఈ విధంగా తయారు చేస్తున్నాను. ఒకసారి బాగా వేపిన తర్వాత మూత పెట్టేశానండి. మూత పెట్టేసి తక్కువ మంటలో ఒక మూడు నుంచి ఐదు నిమిషాలు అయితే అలా వదిలేసాను అనమాట. టమాటోలు వచ్చేసి బాగా మగ్గి వాటర్ అయితే బయటకు వచ్చింది. ఉల్లిపాయలు కూడా బాగా వేగాయండి. వేగాయి అనే కంటే ఉడికాయి అనమాట. బాగా ఉడికాయి, టమాటోలు ఉడికాయి. అంతేకాకుండా ఉల్లిపాయ ముక్కలు కూడా బాగా ఉడికాయి అనమాట. ఇప్పుడు దీన్ని వచ్చేసి నేను మ్యాషర్తో వచ్చి మ్యాష్ చేస్తున్నాను. ఈ విధంగా ఎందుకు చేస్తున్నానంటే మనకి ఈ సాంబారు చిక్కదనం ఉంటుందన్నమాట. అంతేకాకుండా ఇది బాగుంటుంది టేస్ట్ అయితేను. అందుకని చెప్పేసి ఈ విధంగా మ్యాష్ చేస్తున్నాను. మీరు కుక్కర్లో వేసినా కూడా వాటర్ తీసేసి ఈ విధంగా మ్యాష్ చేసి ఆ వాటర్ని మళ్ళీ ఇందులో కలిపేసుకోవచ్చు అనమాట. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో నేను నీళ్లు వేస్తున్నాను. నేను చెప్పాను కదండి, ఉల్లిపాయలు వచ్చేసి ఒక రెండు మూడు ఉల్లిపాయలు తీసుకున్నాను. టమాటోలు వచ్చేసి ఒక నాలుగు ఐదు టమాటోలు తీసుకున్నాను. అవి పులుపు ఎక్కువగా ఉంటుందన్నమాట టమాటో, దానికి తగ్గట్లుగా నేను వాటర్ అనేది అడ్జస్ట్ చేసి వేసాను. చింతపండు చాలా తక్కువగా పులుసు కింద చేసి అయితే ఇందులో వేసాను. వేసిన తర్వాత బాగా కలిపాను అనమాట. ఇప్పుడు రుచికి తగినంత సాల్ట్ అయితే వేస్తున్నాను. నేను కొంచెంగా ఆవాలు మెంతులు పొడి చేసి పెట్టాను అనమాట, ఇంట్లో ఉంటుంది ఎప్పుడు. అదైతే ఒక పావు టీ స్పూన్కి తక్కువగానే అయితే వేసాను. బాగుంటుంది సాంబార్లోకి. వేసిన తర్వాత బాగా కలిపి బాగా మరగనివ్వాలన్నమాట. ఎంత బాగా మరిగితే అంత బాగుంటుంది దీని టేస్ట్ అయితేను. ఇది మరిగేలోపు నేను ఒక చిన్న గిన్నెలో ఒక వన్ టేబుల్ స్పూన్కి శనగపిండి అయితే తీసుకున్నానండి. తీసుకుని దీంట్లో వచ్చేసి తగిన నీళ్లు పోసి ఉండలు లేకుండా పేస్ట్ కింద కలపాలన్నమాట. మనకి రోడ్ సైడ్ వచ్చేసి హోటల్స్లో కానివ్వండి అప్పటికప్పుడు టిఫిన్ సాంబార్ ఈ విధంగానే చేస్తారు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు చాలా చోట్ల తినే ఉంటారు కదా, ఎక్కడ పప్పు అనేది కనిపించదు అనమాట. ఎక్కడ పప్పు వేయలేదనే ఆలోచనే మనకి లేకుండా ఆ టేస్ట్ అనేది ఖచ్చితంగా ఉంటుందన్నమాట ఈ టిఫిన్ సాంబార్లోను. మీరు ట్రై చేసి చూసారంటే ఖచ్చితంగా మీరే చెప్తారు. ఇంకా వాటర్ అయితే బాగా మరుగుతుంది కదా. ఇప్పుడు దీంట్లో నేను ముందుగా కలిపి ఉంచిన ఈ శనగపిండి మిశ్రమం అయితే వేస్తున్నాను. మీరు అడగొచ్చు బొంబాయి చట్నీ కదా అని చెప్పేసి, లేదండి, బొంబాయి చట్నీకి దీనికి డిఫరెన్స్ చాలా ఉంటుంది. మీరు అనుకోవచ్చు బొంబాయి చట్నీ కూడా ఈ విధంగానే చేస్తారని చెప్పేసి, దానికి దీనికి టేస్ట్లో చాలా డిఫరెన్స్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందండి. ఒకసారి చేసి చూసారంటే మీకే అర్థమవుతుంది అనమాట. ఈ శనగపిండి నీళ్ళు వేసిన తర్వాత చిక్కబడ్డం అయితే స్టార్ట్ అవుతుంది. అందుకని చెప్పేసి మీరు అలా వదిలేసారంటే అడుగున అడుగు అంటే అవకాశం ఉంటుందన్నమాట. దీంట్లో అయితే అడుగు అంటలేదు, నేను వాడేది ఇండస్ వ్యాలీ కాబట్టి మీరు ఏదైనా పాత్రలో చూసినప్పుడు కింద అడుగంటే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా శనగపిండి నీళ్ళు అక్కడక్కడ ఉండల కింద ఉండిపోతాయి. అలా ఉండకుండా ఉండడం కోసం కలుపుతూ ఉండాలన్నమాట. నేను కొంచెంగా కొత్తిమీర వేశాను. పులుపుని బ్యాలెన్స్ చేయడం కోసం అని చెప్పేసి కొంచెంగా బెల్లం వేశానండి. నేను ఎక్కువ మంటలో చిన్న బర్నర్లో పెట్టి మరిగిస్తూ ఉన్నాను. ఈ విధంగా చిక్కగా అయింది కదండి, ఇలా ఉంటే సరిపోతుందనమాట.
అంతేనండి, హోటల్ వాళ్ళు పప్పు లేకుండా తయారు చేసే టిఫిన్ సాంబార్ అయితే తయారైపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేను ఎప్పుడు అడిగేదే అనమాట, మీకు ఏమైనా రెసిపీస్ కావాలంటే కనుక నాకు కమెంట్లో అడగండి, ఖచ్చితంగా వీడియో చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తాను. ఇంకా ఈరోజు మన ఛానల్లో నేను చేసిన ఈ టిఫిన్ సాంబార్ మీకు నచ్చిందని చెప్పి అనుకుంటున్నానండి. నచ్చితే కనుక మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.